నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బారాసాహిబ్ దర్గా వస్తున్న భక్తులు సముద్ర స్థానం నిమిత్తం మైపాడు బీచ్ కు అధిక సంఖ్యలో పోటెత్తారు ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకం జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాలను దూపురు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు త్రాగునీరు మరియు పోలీసు బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీఓ సాయి లహరి మాట్లాడుతూ శాసన సభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆదర్శాల మేరకు సముద్ర స్థానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరి మండలకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయిస్తామని తెలియజేశారు పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది ఇరవై ఇంత పది రోజుల వరకు మనకి ప్రోగ్రామ్ ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్న ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన యొక్క డిస్టిక్ నుంచి మన స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైపాడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు ఇందులంగా మనం మేమేం ఏం చేశామంటే శానిటేషన్ యాక్టివిటీస్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ టైమ్స్లో మొత్తం క్లివింగ్ నిజమైన క్లినింగ్ యాక్టివిటీస్ క్రిక్కింగ్ పౌడర్ అవైలబిలిటీ ఇవన్నీ చేయడం జరిగింది అదేవిధంగా మన పోలీసులు వాళ్ళు కూడా జరిగింది ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము పెట్టాము ఈరోజు లీవ్ అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి గారు రావడం జరిగింది ఆల్ సిటీనేరెడ్ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మానిటర్ చేస్తూ రంటారు పొద్దున్న సాయంత్రం దాకా ఎవరు ఎటువైపులో వెళ్ళకుండా లోపలికి లోతుగా వెళ్ళకుండా మనం అక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గది గీతగాలి పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ద అయ్యారు టీమిట్ ఉన్నారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చూస్తున్నారు పోలీసు వాళ్ళు ఇష్యూస్ ఉంటే యూ కెన్ రీచ్ అవుట్ ఎంపీఓ ఆర్ సో ఈ ప్రోగ్రామ్ రొట్టెల పుట్టగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డీపీఓ వాడమో చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిగా ఆఫీషియల్ అట్ ద సేమ్ టైం మన ఎమ్మెల్యే గారు కోరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్లే మనం ఎంఎస్పీస్ని కన్సర్ పంచాయతీ సెక్రటరీ గారిని పోలీసుని కూడా ఇక్కడే ఉండే Ршена та.